ఉన్నటువంటి ఖమ్మం జిల్లా వ్యాయామ ఉపాధ్యాయులు, వ్యాయామ దర్శకులు, అలాగే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి వచ్చినటువంటి వ్యాయామ ఉపాధ్యాయులు, వ్యాయామ దర్శకులు, అసైన్మెంట్ లేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో మీరు దయచేసి వచ్చి డయాస్ మీద కూర్చున్నట్లయితే మీకు అసైన్మెంట్ అలాట్ చేయడం జరిగింది. లోన ఎవరు ఉండొద్దు, పోస్టింగ్ ఉన్న వాళ్ళ మటుకు అక్కడ ఉండండి.
స్టార్ట్ కాదు.
Court number 1.
కూర్చో డాడీ.
ప్రేమన స్టాప్లర్ పంపొకటి.
నిల్చో. ఇంకా స్టార్ట్ అవ్వలేదు అప్పుడు.
సార్, అసైన్మెంట్ లేనటువంటి టెక్నికల్ ఆఫీసర్స్ అందరూ మీరు డయాస్ మీద రావాలి దయచేసి. కోర్టుల్లోనే ఎవరు ఉండొద్దు. అసైన్మెంట్ పోస్టింగ్ ఎవరు ఉందో వాళ్ళు మటుకే మ్యాచ్లు చేయాలి. అదర్ దాన్ రండి. టీమ్స్ ఆడుతుంటే కోచ్ మేనేజర్లు చూసుకుంటారు.
Girls section Mahabubnagar versus Adilabad. Court number 2లో రెడీగా ఉండాలి. మహబూబ్నగర్ కెప్టెన్ అండ్ ఆదిలాబాద్, ఈ రెండు టీంలు, గర్ల్స్ టీంలు కోర్ట్ నెంబర్ 2లో రిపోర్ట్ చేయాలి.